జీసీసీ హమాలీలకు 2024 జనవరి నుండి మార్చి 2025 వరకు చెల్లించాల్సిన 15 నెలల ఏరియర్స్ తక్షణమే చెల్లించాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి వి పండుబాబు డిమాండ్ చేశారు. ఏపీ స్టేట్ గిరిజన కార్పొరేషన్ కళాశాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సోమవారం పాడేరు జీసీసీ డివిజనల్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే పూర్తిగా సమ్మెలోకి వెళ్తామని హెచ్చరించారు.
కార్మికులకు 15 నెలల ఏరియర్స్ వెంటనే విడుదల చేయాలి. జీసీసీ హమాలీ కార్మికులకు ప్రమాద బీమా కల్పించాలి. జీసీసీ హమాలీ కార్మికులకు ప్రమాద బీమా కల్పించాలి. పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే విడుదల చేయాలి. జిందాబాద్ ఏఐటీయూసీ. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ ఏఐటీయూసీ.
నా పేరు వి పండుబాబు, ఏఐటీయూసీ యూనియన్ అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అల్లూరి జిల్లా పాడేరు, అలాగే చింతపల్లి, రంపచోడవరం డివిజన్ హమాలీ కార్మికుల 15 నెలల ఏరియర్స్ అనేది నేటికి విడుదల కాకపోవడం వలన ఈరోజు 21/7/2025న పాడేరు డివిజనల్ డిఎం ఆఫీస్ ఎదుట మరి ధర్నా కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. అలాగే సుమారు 30 నుండి 40 సంవత్సరాల నుంచి కూడా గిరిజన సహకార సంస్థలో కళాశీలుగా పనిచేస్తున్నటువంటి మాకు ఎటువంటి భద్రత అనేది నేటికి కూడా లేదు. మరి ఆనాటి ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి మరి ఏమైతే నియమ నిబంధనలు ఉందో వాటి ప్రకారం ఈరోజు గిరిజన సహకార సంస్థలో కూడా ఉంది. అయినప్పటికీ కూడా హమాలీ కార్మికులు అయితే ఒక చిన్న చూపు. ప్రతి సంవత్సరం కూడా మరి పోరాటం చేస్తే రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు పెంచుతారు తప్ప అది కూడా కమిషన్ రూపంలో ఉన్నది పెంచుతున్నారు. అయినప్పటికీ కూడా పనులు అయితే మరి హమాలీ కార్మికుల ద్వారా నిత్యం నిరంతరం చేయిస్తున్నారు తప్ప ఎటువంటి భద్రత అనేది నేటికి కూడా లేదు. అందుకనే మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే మన జిల్లా కలెక్టర్ వారికి, అలాగే సివిల్ సప్లై డిఎం, అలాగే జీసీసీ డిఎం వారికి కూడా మేము ఒకటి విన్నవించుకుంటున్నాము. ఏళ్ల తరబడి పనిచేస్తున్నప్పటికీ కూడా సరైనటువంటి జీతభత్యాలు అనేది హమాలీ కార్మికులకి లేదు. అయినప్పటికీ కూడా కమిషన్ రూపంలోని ప్రతి సంవత్సరం కూడా పోరాటం చేస్తే తప్ప కానీ స్పందించనటువంటి పరిస్థితి. కనుక దయవుంచి మరి జీసీసీలో పనిచేస్తున్న హమాలీ కార్మికులు మరి ఎంతో కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ కూడా సరైనటువంటి వేతన భత్యాలు అనేది లేదు. అలాగే నేడు కూడా మరి ఆంధ్రప్రదేశ్లోని 36 జిల్లాల్లో కూడా 35 జిల్లాలకి ఏరియర్స్ అనేది విడుదల చేశారు. ఒక్క అల్లూరి జిల్లాకు మాత్రము ఇవ్వకపోవడం వల్ల తీవ్ర నిరసనతో అనేది హమాలీ కార్మికులు అనేది ఉంటున్నాము. కనుక దీనికి వెంటనే స్పందించి జీసీసీ అధికారులు, అలాగే సివిల్ సప్లై అధికారులు కూడా స్పందించి వెంటనే ఏరియర్స్ విడుదల చేయాలనేసి మరి ఈ యొక్క సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. కనుక మాకు మా సమస్యలు పరిష్కరించకపోతే పూర్తి స్థాయిలో సమ్మెలో కూడా వెళ్ళడానికి కూడా మేము వెనకంజ వేయము అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. కనుక మేము చేసే పని కూడా ఎంతో విలువైనది. ప్రజలకు ఆహార ధాన్య సరఫరా చేయటంలో మరి ప్రతి కార్మికుడు కూడా ఎంతో శ్రమించి కొండ కోనల్లో ఉన్నటువంటి మరి పట్టణాల పల్లెలు కూడా వెళ్ళి కూడా మరి ఎంతో చక్కనటువంటి ఆహార ధాన్యాలు సరఫరా చేస్తున్నాం. అయినప్పుడు కూడా గుర్తింపు అనేది లేదు. కనుక వెంటనే స్పందించి మా సమస్య పరిష్కారం చేయాలని కోరుతూ మరి ఈ యొక్క సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క విషయాన్ని తెలియపరుస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.